ఈరోజు మీ ముందు నుంచి మాట్లాడటం నేను నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడ చాలామంది కవులు, సాహిత్యవేత్తలు, పెద్దలు ఉన్నారు. వారి ముందు నేను తెలుగు మాట్లాడటం కొంచెం ఇబ్బందిగా ఉన్నా నేను నాకు ఇష్టమైన తెలుగుని వారి ముందు మాట్లాడటం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు పిల్లలందరూ కూడా ఇంట్లో ఇంగ్లీష్ మాట్లాడటం, ఇంగ్లీష్లో డిస్కస్ చేసుకోవటం అటువంటివి జరుగుతున్నాయి. అటువంటిది తగ్గించడానికి ఇటువంటి కార్యక్రమాలు చేయటం వలన తెలుగుని, తెలుగు ప్రచారత్వాన్ని పెంచడం చాలా ముఖ్యం. ముఖ్యంగా ఈ కార్యక్రమం చిరంజీవిని కుమార్ గారు, డాక్టర్ పి చిరంజీవిని కుమార్ గారి గుర్తుగా చేసుకోవటం చాలా సంతోషం. ఎందుకంటే మేము కూడా ఆవిడ కిందే పెరిగాం యాక్చువల్లీ ఈ కాలేజీలోనే. అంచేత ఈ కార్యక్రమానికి అటెండ్ అవటం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ తెలుగు గురించి, తెలుగు సాహిత్యం గురించి చెప్పటానికి నేను చాలా చిన్నవాడిని ఇక్కడున్న కవులు, సాహిత్యవేత్తలు అందరి ముందు. కానీ నాకు తెలిసిన తెలుగు గురించి నేను చెప్తాను. నేను కూడా మా తల్లిగారి వలన తెలుగు మీద చాలా మక్కువ పెంచుకుని తెలుగు సాహిత్యం చదవటం మొదలుపెట్టాము. నేను తెలుగు మీడియంలోనే కాలేజ్ అంతా, స్కూల్ అంతా చదివాను, కాకినాడలోనే చదివాను. అంచేత తెలుగు మీద ఒక అవగాహన ఉండేది. మేము అప్పుల్లో చిన్నప్పుడు గాంధీనగర్ పార్క్ దగ్గర ఉండే గ్రంథాలయంకి వెళ్ళి చదువుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు గ్రంథాలయాలు ఉన్నాయో లేదో నాకు తెలియదు. కానీ ప్రస్తుతం అయితే ఇటువంటి విధానం రావాలి, ఎక్కడికక్కడ గ్రంథాలయాలు రావాలి. అటువంటి పెద్దవాళ్ళందరూ ఒక ప్రోత్సహించి ఒక కార్యక్రమం తెలుగు ఇలా చేద్దాం అంటే, నేను ఒక పదవిలో ఉన్నాను కాబట్టి నేను చేయగలిగే సహాయం ఈ తెలుగు సాహిత్యానికి తప్పనిసరిగా చేస్తాను. పార్లమెంట్లో కూడా తెలుగులో మాట్లాడాలనే ఉంటుంది. కానీ పరిస్థితులు అక్కడ ఎలా ఉన్నాయంటే, మేము అక్కడ ఇద్దరే ఆంధ్ర వాళ్ళు ఉన్నాం. నేను మాట్లాడింది మన ఒక సమస్య గురించి మాట్లాడతాం. ఆ సమస్య రాష్ట్ర సమస్య అయి ఉండొచ్చు, కాకినాడ సమస్య అయి ఉండొచ్చు. ఈ సమస్య అందరికీ అర్థం అవ్వాలనే ఉద్దేశంతో అక్కడ ఆంగ్లంలో మాట్లాడాల్సి వస్తుంది. బట్ నా టెన్యూర్ అయ్యే లోపల ఒక స్పెషల్గా తెలుగు భాష గురించి నేను పార్లమెంట్లో మాట్లాడడం జరుగుతుంది. తల్లిదండ్రులందరికీ ఒక విజ్ఞప్తి, ఇంటిలో పిల్లలకి తెలుగు సంస్కృతి, తెలుగు ఎలా చదవాలి ఏంటి అన్నది నేర్పిస్తే, ప్రస్తుత పరిస్థితిలో మేము ఎప్పుడైనా బయట దేశాలు వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటే అక్కడ మన తెలుగు వాళ్ళందరూ పిల్లలకి తెలుగు నేర్పించడం అది చాలా బాగా చేస్తున్నారు. అది యాక్చువల్గా ఇక్కడ తగ్గిందని నాకు అనిపించింది. ఎందుకంటే అక్కడ అమెరికాలో కానీ యూరోప్లో కానీ ఎవరైనా ఇంటికి వెళ్తే మా మా పాప తెలుగు ఇది చదివింది, మా పాప భరతనాట్యం చేస్తుంది, మా అబ్బాయి ఇది చదువుతున్నాడు అని చెప్తున్నారు. ఇక్కడికి వచ్చేసరికి అవి తక్కువగా ఉన్నాయి. కానీ ఇటువంటి పోటీలు పెట్టడం వలన, ఇటువంటి విధానం చేయటం వలన, సంవత్సరానికి ఒకసారి పోటీ పెట్టడం వలన ఈ తెలుగు అన్నది ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. దీన్ని ఒక ఒక బిగినింగ్, ఒక ప్రారంభం కింద చూసుకుని దీని తర్వాత మనం ఎలా తీసుకెళ్ళాలి అన్నది ఒక విధి విధానాలతో ముందుకెళ్తే బాగుంటుందని చెప్పి నేను ఆలోచిస్తున్నాను. మనం మన కాకినాడ మన కాకినాడలో చాలామంది చెప్తూ ఉంటారు తెలుగు భాషకి కానీ, తెలుగు సాహిత్యానికి కానీ, తెలుగు తెలుగు కవులకు కానీ పుట్టినిల్లు అని చెప్పి. ఎందుకంటే నేను చాలామంది ఆధునిక కవులు నాకు పరిచయం ఉంది, వంశీ గారు కానీ ఇటువంటి వాళ్ళు ఆధునిక, పాత కవులు నాకు పరిచయం తక్కువ. కానీ కాకినాడలో ఉన్న రచయితలు, ఈ సాహిత్యం చేసేవాళ్ళు ఒక ఒక ప్రత్యేకమైన కార్యక్రమం పెట్టి మా వైపు నుంచి, గవర్నమెంట్ వైపు నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా కానీ మీకు ఏ విధమైన ప్రోత్సాహం కావాలి, తెలుగు భాషను చేయడానికి మీరు ఏం చేయాలని చెప్పగలిగితే నేను ముందుండి చేస్తా అని చెప్పి తెలియజేస్తున్నాను. ఇదే విధంగా ఒక రెండు నెలల క్రితం నేను చాగంటి కోటేశ్వరరావుని కలిసినప్పుడు అడిగాను, ఆధ్యాత్మిక విలువలు దీని గురించి ఒక పాఠ్యపుస్తకాల్లో ఒక పాఠ్యాంశం వేస్తున్నారు. దాని మీద నేను మాట్లాడుతుంటే ఆయన అన్నారు, తెలుగు తెలుగులో మనం ఎన్ని చేయగలగమో అన్ని చేయగలం, నేను అన్నీ కూడా మీకు ఒక పెన్ డ్రైవ్లో చేసి పంపిస్తాను, పాఠ్యపుస్తకాల్లో చేయండి అని చెప్పి చెప్పారు. ఇది మన రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనికి కట్టుబడి ఉంది. తెలుగుని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, మనం పాత జరిగిపోయిన విషయాల గురించి మాట్లాడుకోలేదు, పాత ప్రభుత్వాల గురించి మాట్లాడుకోకూడదు, ఇక్కడ తెలుగుని మనం ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అన్న విధానంపై ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం, మా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు అందరూ కూడా కట్టుబడి ఉన్నారు. దీనికి మీరు పెద్దలు ఏ విధమైన సలహాలు ఇచ్చినా నా ద్వారా నేను తీసుకెళ్ళి ప్రతిదీ ముందుకు తీసుకెళ్ళి తెలుగులో అన్ని తరగతుల్లోనూ అన్ని కాలేజీల్లోనూ పెట్టించేలా చూస్తా అని చెప్పి మాటిస్తున్నాను.